రాష్ట్రంలోనే మరి దాదాపు 36 నియోజకవర్గాలలో గెలుపు ఓటములను నిర్ణయించే శక్తి ఉన్నటువంటి కురుబలకు ఒక మంత్రి పదవి, 2 ఎంపీ పదవులు ఇచ్చినందుకు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర కురుబ సంఘం తరఫున, జిల్లా కురుబ సంఘం తరఫున, గుంతకల్ నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. మరి ఈరోజు మనందరికీ తెలుసు, ఒక పార్ట్ అయిపోయింది, బొమ్మ పరిషత్లో ఒక పార్ట్ అయిపోయింది. మంత్రివర్యులుగా మనకు ఇచ్చారు అవకాశం, ఎంపీలుగా సీట్ ఇచ్చారు. ఇవన్నీ కూడా మనము మరి ముఖ్యమంత్రి కాకముందు చంద్రబాబు నాయుడు సార్ గారిని కుప్పం నియోజకవర్గంలో 20,000 మందితో రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఒక పెద్ద కురుబ సమ్మేళనం ఏర్పాటు చేసినాం డిసెంబర్ 30వ తారీఖు 2023 సంవత్సరంలో. అప్పుడు సార్ చంద్రబాబు సార్ని మేము అడిగాం, అనంతపురం జిల్లాలో ఒక ఎమ్మెల్యే, 2 ఎంపీలు, కర్నూలు జిల్లాలో 50 సంవత్సరాలైంది, ఇంతవరకు ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ ఇవ్వలేదు, కాబట్టి మాకు ఒక ఎంపీ ఎమ్మెల్యే ఇవ్వాలని అడిగాం. అదేవిధంగా చిత్తూరు జిల్లాలో 2 ఎంపీలు ఎస్సీకి ఉన్నాయి కాబట్టి ఒక ఎమ్మెల్యే కానీ లేదా ఎమ్మెల్సీ ఇవ్వాలని చెప్పి అడిగాం. అప్పుడు సార్ చంద్రబాబు నాయుడు సార్ గారు కుప్పం నియోజకవర్గంలో కురుబలు దాదాపు 30,000 మంది ఉన్నారని చెప్పి 20 లక్షల రూపాయలతో కాంస్య విగ్రహం తన సొంత డబ్బుతో ఇచ్చి మరి ఆ సమ్మేళనంలో కనకదాసు గారికి విగ్రహం, కనకదాస విగ్రహం సమర్పించడం నా పూర్వ జన్మ సుకృతం అని చెప్పి చెప్పారు. అంతేకాదు, కురుబలకు ఒక టీటీడీ బోర్డు మెంబర్ ఇస్తామన్నారు, ఒక ఎమ్మెల్సీ ఇస్తామన్నారు. మరి అంతేకాకుండా ఈరోజు ఈ యొక్క గుడికట్ల పూజారులకు 5,000 రూపాయలతో పెన్షన్ మొదలుపెట్టి 10,000 రూపాయల వరకు ఇస్తామని చెప్పి చెప్పినారు. మరి గొరవయ్య గారులకు ప్రత్యేక పెన్షన్ ఇస్తామని చెప్పారు. అదేవిధంగా ఈరోజు ఎవరైతే కంబళ నేత కార్మికులు ఉన్నారో, ఎవరైతే గొర్రెలు మేకల కాపరులు ఉన్నారో వాళ్ళు కూడా 45 సంవత్సరాలు దాటితే ప్రత్యేకంగా పెన్షన్ ఇస్తామని చెప్పి చెప్పారు. మరి ఈరోజు మన కురుబలకు అడగకుండానే మన చంద్రబాబు నాయుడు సార్ వరాలు ఇచ్చాడు. ఇప్పుడు మనం చేయాల్సిందంతా ఒకటే, అడగనది అమ్మైనా భూ పెట్టదు. మనము కమిటీలంతా కూడా రాష్ట్ర కమిటీ కానీ జిల్లా కమిటీలో మనము చంద్రబాబు నాయుడు సార్తో మనకు ఇంటర్వ్యూ ఇప్పించాల్సిందిగా మన సోదరి మరి ముఖ్యం మన బీసీ శాఖ మంత్రులైనటువంటి సవితమ్మ గారికి, పార్థసారథి గారికి, ఎంపీ గారికి, అదేవిధంగా నాగరాజు గారికి, ఎంపీ గారికి, మానవి దేవేంద్రప్ప గారు కురుబ కార్పొరేషన్ గారికి అడుగుతున్నాం, మాకు ఇంటర్వ్యూ ఇప్పించి మనకు కొత్తగా డిమాండ్స్ మనం అడగడం లేదు. చంద్రబాబు నాయుడు సార్ ముఖ్యమంత్రి గారు మనకు కుప్పం నియోజకవర్గంలో ఏవైతే ప్రకటించినారో ఒక ముఖ్యమైన ఇంకొక విషయం ఏమంటే తెలంగాణలో మరి 2 లక్షల రూపాయలు 90% సబ్సిడీతో ఎలాగైతే ఇచ్చారో అలాగే మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఇస్తామని చెప్పి మన చంద్రబాబు నాయుడు సార్ గారు హామీ ఇచ్చారని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాము. కాబట్టి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మరి సారు చంద్రబాబు నాయుడు సార్ గారిని కలిసి మన కుల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సాల్వ్ చేసుకోవడానికి రాష్ట్ర కమిటీకి అవకాశం కల్పించాల్సిందిగా ఈ జిల్లాలో ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులందరికీ కూడా పేరు పేరున తెలియజేసుకుంటూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మున్సిపాలిటీలో ఐదు కౌన్సిలర్ టికెట్లు ఇవ్వాలా, మరి ప్రతి నియోజకవర్గానికి ఒక జెడ్పీటీసీ ఇవ్వాలా, ఒక ఎంపీపీ ఇవ్వాలా. మరి వీలైనంత వరకు మార్కెట్ యార్డ్ 2 టర్మ్లో 3 టర్మ్లో ఉంటుంది కాబట్టి ఒక టర్మ్ మార్కెట్ యార్డ్ ఇవ్వాల్సిందిగా కూడా మన స్థానిక ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారికి కురువ సంఘం తరఫున ప్రత్యేకంగా మనవి చేసుకుంటున్నాం. మరి ఇంకా చాలా మంది మాట్లాడాల్సి ఉన్నారు కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు కురువ సంఘం ఎప్పుడు ఎల్లకాలం కూడా కురువల సంక్షేమం కోసం పని చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు గుంతకల్ కమిటీ వారికి ఈ రోజు ఎంతో శ్రమించి ఆ రోజు నేను జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను, సోమశేఖర్ గారు నియోజకవర్గం అధ్యక్షుడిగా ఉన్నారు, కనకదాస్ గారు రాష్ట్ర కమిటీ కార్యదర్శిగా ఉన్నారు. ఆ రోజు మొట్టమొదటిసారిగా ఈ జిల్లాలోనే కనకదాస విగ్రహం పెట్టాం. మరి ఈ రోజు అది వటుడింత అని పెరిగినట్లు ఈ రోజు కాంస్య విగ్రహం ఏర్పాటు చేసినందుకు గుంతకల్లో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున వందనాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క మీటింగ్ ఆర్గనైజ్ చేసిన వాళ్ళకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై కనక.